చిరుత మూవీతో మెగాస్టార్ తనయుడుగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక స్టైల్ని ఏర్పరచుకున్నాడు Ram Charan. ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కాదు, ఏకంగా గ్లోబల్ స్టార్ అయ్యాడు. క్రేజీ సినిమాలు చేస్తూ కెరీర్లో దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు gamechanger అంటూ బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడానికి వస్తున్నాడు. అయితే రామ్ చరణ్ని బాగా బాధ పెట్టినా అసలు ఎందుకు చేశాన్రా నాయనా అని ఫీల్ అయ్యేలా చేసిన సినిమా ఉందట. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఎందుకు అంతలా బాధ పెట్టింది? Mega power star Ram Charan నటించిన బాలీవుడ్ మూవీ జంజీర్. ఈ మూవీని తెలుగులో toofan పేరుతో రిలీజ్ చేశారు. ఈ భారీ బాలీవుడ్ మూవీకి అపూర్వ లఖియా డైరెక్టర్. అయితే ఈ సినిమాపై చరణ్ అప్పట్లో ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. బాలీవుడ్లో తనకు మంచి విజయం అందిస్తుందని ఆశపడ్డాడు. కానీ ఊహించని విధంగా డిజాస్టర్ అయింది. ఎంతలా అంటే ఈ సినిమా గురించి, ముఖ్యంగా చరణ్ గురించి బాలీవుడ్ జనాలు ఓ రేంజ్లో విమర్శించారు. కథానాయిక ప్రియాంక చోప్రా కూడా కామెంట్స్ చేసిందని అప్పట్లో వార్తలొచ్చాయి. ఇప్పుడు ఈ సినిమా టాపిక్ ఎందుకంటే చరణ్ unstoppable టాక్ షోకు వెళ్ళిన విషయం తెలిసిందే. ఈ టాక్ షోలో తను ఎందుకు చేశానా అని బాధపడే సినిమా జంజీర్ అని చెప్పారట. ఇంకా చెప్పాలంటే జీవితంలో చేసిన తప్పు ఇదే అన్నట్టుగా చెప్పాడని తెలిసింది. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే ట్రిపుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా స్టార్ కాదు, ఏకంగా గ్లోబల్ స్టార్ అయ్యాడు Ram Charan. ట్రిపుల్ ఆర్ మూవీలో నిజం చెప్పాలంటే అల్లూరి సీతారామరాజు పాత్రలో అద్భుతంగా నటించాడని ప్రశంసలు అందుకున్నాడు. టాలీవుడ్ జనాలు మాత్రమే కాదు, బాలీవుడ్ జనాలు సైతం షబ్బాష్ Ram Charan అంటూ ప్రశంసించారు. ఏది ఏమైనా ఎక్కడైతే గట్టిగా విమర్శలు ఎదుర్కొన్నాడో అక్కడే షబాష్ చరణ్ అనిపించుకున్నాడు. That is Ram Charan.